Telugu సినిమాకు గుండెకాయ లాంటి RTC క్రాస్ రోడ్లో రిపీట్ చేయడానికి మహేష్ ఏషియన్ సునీల్ టీం రెడీ అయింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సూపర్ స్టార్ మహేష్ బాబు కేవలం నటనలోనే కాదు, బిజినెస్ స్ట్రాటజీల్లో కూడా సూపర్ స్టార్ అనిపించుకుంటున్నారు. ఆయన ఏషియన్ సునీల్తో కలిసి గచ్చిబౌలి శరత్ సిటీ మాల్లో స్థాపించిన AMB theatre ఎంత పెద్ద సక్సెస్ అయిందో స్పెషల్గా చెప్పనక్కర్లేదు. లగ్జరీ సినిమా ఎక్స్పీరియన్స్ ను ఇది కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చింది. ఇప్పుడు అదే సక్సెస్ ఫార్ములా తెలుగు సినిమాకు గుండెకాయ లాంటి RTC క్రాస్ రోడ్ లో రిపీట్ చేయడానికి మహేష్ ఏషియన్ సునీల్ టీం రెడీ అయింది. AMB classic పేరుతో ఇక్కడ ఒక భారీ మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నారని మేము గతంలోనే రిపోర్ట్ చేశాం. ఇక లేటెస్ట్ గా ఈ క్రేజీ ప్రాజెక్ట్ కు సంబంధించి మరో క్లాసిక్ అప్డేట్ బయటకు వచ్చేసింది. ఈ బిజినెస్ వెంచర్ లో ఇప్పుడు టాలీవుడ్ లోని మరో పవర్ఫుల్ స్టార్ ఫ్యామిలీ జాయిన్ అవుతుందట. ఆ ఫ్యామిలీ మరెవరో కాదు, దగ్గుబాటి ఫ్యామిలీ. అవును, సురేష్ బాబు, రానా, వెంకటేష్ల కుటుంబం కూడా ఇప్పుడు ఈ AMB classic project లో భాగస్వామ్యం అవుతున్నట్టు గట్టిగా టాక్ వినిపిస్తోంది. ఇది ఇండస్ట్రీలో చాలా పెద్ద బిజినెస్ డీల్ గా చెప్పుకోవచ్చు. ఘట్టమనేని, నారంగ్, ఇప్పుడు దగ్గుబాటి, ఇలా మూడు బలమైన సినిమా కుటుంబాలు కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారంటే అది RTC క్రాస్ రోడ్ రూపురేఖలనే మార్చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఏషియన్ సునీల్ కు, దగ్గుబాటి ఫ్యామిలీకి థియేటర్, డిస్ట్రిబ్యూషన్, ఎగ్జిబిషన్ రంగంలో దశాబ్దాల అనుభవం ఉంది. గతంలో చాలాసార్లు వీరి మధ్య డీలింగ్స్ జరిగాయి. ఇక గచ్చిబౌలిలోని AMB theatre high classic luxury audience ను ఎక్కువగా టార్గెట్ చేసింది. కానీ RTC క్రాస్ రోడ్లోని AMB classic మాత్రం అన్ని వర్గాల వారికి కనెక్ట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారట. ఆ క్లాసిక్ థియేటర్ వైబ్ ని మిస్ అవ్వకుండా అదే సమయంలో మోడ్రన్ టెక్నాలజీతో మాస్ క్లాస్ ఆడియన్స్ కు బెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారట. మహేష్ బాబు బ్రాండ్ వాల్యూస్ తో పాటు ఏషియన్ సునీల్, దగ్గుబాటి ఫ్యామిలీ అనుభవంతో AMB classic కి మంచి క్రేజ్ దక్కే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా ఇది RTC క్రాస్ రోడ్ కు ఒక ల్యాండ్ మార్క్ గా మారడం ఖాయంగా అనిపిస్తోంది. ఇకపోతే సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి కాంబోలో రాబోయే pan India high action thriller SSMB 29 కోసం ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రీలుక్ తో పాటు గ్లోబల్ ట్రోటర్ అంటూ బిగ్ హింట్ ఇచ్చారు జక్కన్న. ఇక నవంబర్ లో first look, title glimpse release కానున్నట్లు తెలుస్తుండగా భారీ హైప్ క్రియేట్ అవుతోంది. పలు షెడ్యూల్స్ ఇప్పటికే కంప్లీట్ కాగా రీసెంట్ గానే హైదరాబాద్ లో షూటింగ్ ని కంప్లీట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. రామోజీ ఫిలిం సిటీలో వారణాసి సెట్ స్పెషల్ గా వేసి మరీ మహేష్ బాబు పైన యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారట.
ప్రస్తుతం మహేష్ బాబు మాల్దీవుల్లో హాలిడే ట్రిప్ ని ఎంజాయ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. సముద్ర తీరంలో నేచర్ ని ఆస్వాదిస్తూ ఓ ఫోటో తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేయగా వైరల్ అవుతోంది. అయితే ఆయన ముఖం కనిపించకుండా జాగ్రత్త వహించారు. పొడవాటి జుట్టు, ఇది వరకు చూడని లుక్ లో ఆయన ఉన్నట్లు అర్థమవుతోంది. ఇది SSMB 29 look అని, అందుకే మహేష్ బాబు అంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్ చేస్తున్నారు. అన్నా కొంచెం ఫేస్ రివీల్ చేయొచ్చు కదా, సింహం సింగిల్ గానే వస్తుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇంతకు ముందు కూడా మహేష్ బాబు లుక్ చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ కాగా ఈ బ్యాక్ లుక్ మాత్రం స్పెషల్ అనేలాగా అనిపిస్తోంది. బాహుబలి the epic ప్రమోషన్లో భాగంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో ప్రభాస్, రానా, రాజమౌళి సరదాగా ముచ్చటించుకున్నారు. ఈ సందర్భంగా రానా, ప్రభాస్ ఇద్దరూ SSMB 29 update ఇవ్వాలని కోరగా ఆయన నవ్వుతూనే నిరాకరించారు. నేను ఆల్రెడీ 2 మూవీస్ తీసేశాను, నీ మూవీ ఎప్పుడు జక్కన్న అంటూ ప్రభాస్ అడగ్గా వస్తుంది త్వరలోనే అంటూ నవ్వేశారు. అయితే ఎక్కడా మూవీ గురించి ఒక్క చిన్న లీక్ కూడా లేకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇప్పటికే మ్యూజిక్ వర్క్స్ మొదలైనట్టు మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి కుమారుడు కాలభైరవ తెలియజేశారు. ఇక నవంబర్ 16న ఫస్ట్ లుక్ తో పాటు టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ చేసేందుకు సన్నాహకాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా ఇవి లాంచ్ అయినున్నట్లు సమాచారం. మహేష్ బాబుతో పాటు బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, ఆర్ మాధవన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే ఓ సాహస ప్రయాణంగా ఈ మూవీ ఉండబోతున్నట్లు తెలుస్తోంది.